సింగరేణి సంస్థ వేల కోట్ల డబ్బులు పరోక్షంగా, ప్రత్యక్షంగా ఇలా ప్రభుత్వం దోసుకపోతుంది. కష్టపడిన కార్మికులకు క్వార్టర్లో సౌకర్యం లేదు అని అంటే ఒక ఎత్తు, మంచినీళ్ళు లేవు అంటే సరే అనుకున్నాం, కార్మికులకు పనిముట్లు లేవు అంటే ఓకే అనుకున్నాం, కార్మికులకు రావాల్సిన గిఫ్ట్లు కానీ ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ రాలేదంటే సరే అనుకున్నాం. కానీ మన పరిస్థితి సింగరేణిది ఎక్కడికి వచ్చింది అని అంటే, మందుల కొరత అనేది వింటే మామూలు ప్రజలు అసలు సింగరేణి సంస్థ ఇలా అయిపోయింది ఏందని చెప్పి చాలామంది చర్చించుకుంటున్నారు. ఎందుకంటే ఇది ఏంటిది అసలు? ఇవాళ 100 రకాల ఏదైతే మందులు ఉన్నాయో గత కొన్ని రోజుల నుంచి మేము చెప్తూనే ఉన్నాం, ఈ మందుల కొరత ఉన్నది, డాక్టర్ల కొరత ఉన్నది. అరే ఆరోగ్యం కార్మికుల కోసం ఉన్న హాస్పిటళ్ళల్లో అన్ని కొరతలు ఉన్నాయని చెప్పి మా నాయకత్వం అంతా పలుమార్లు జిఎం గారి దృష్టికి కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ తీసుకపోతే లాస్ట్కు ఈ మందుల కొరత అనేది తెర మీదకి రావడం అయితే ఇది సిగ్గుసేటుగా ఉన్నది. ఎందుకంటే ఇలా ఎటు పోతున్నాం మనం? ఇలా వందల కోట్ల డబ్బులు వృధా అవుతున్నాయి. 500 కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీకి ఇచ్చినాం, వందల కోట్ల డబ్బులు సిఎస్ఆర్ నిధుల కింద ఇస్తున్నాం. కానీ కార్మికునికి అనారోగ్యంగా హాస్పిటల్కి వస్తే మందులు లేవు అని అంటే ఇది ఎంత సిగ్గుచేటైన విషయమో ఏందో నాకు ఏం అర్థమవుతుంది. కానీ మేము ఒకటే చెప్తున్నాం, గతంలో నడిచినలాగా మీరు గతంలో ఉన్నట్టుగా ఉంటే మాత్రం నడవది అని మేము ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది కార్మికులు కష్టపడి కార్మికులు చెమటతో సంపాదించిన డబ్బులను వృధా చేస్తున్నారు. ఇలా కార్మికులు కష్టపడి పనిచేస్తే ఇలా సంస్థ నడుస్తుంది, రేజింగ్ వస్తుంది, లాభాలు వస్తున్నాయి. ఇలా వచ్చిన అంటే సోకొకరిది సొమ్ము ఒకరిది అన్నట్టుగా కష్టపడేది ఒకడు, సుఖపడేది ఒకడు, సోకులు పడేది ఒకడు ఉన్నారు. కాబట్టి తక్షణమే దీని మీద చర్యలు కనుక తీసుకోకపోతే మొత్తము సమ్మె నోటీస్ ఇస్తాం, మొత్తం సమ్మె చేస్తాం. ఏది ఏ దేనికైనా వెనకాడకుండా సింగరేణి వ్యాప్తంగా కూడా ఇవాళ నిరసనలు తెలియజేస్తున్నాం AITUC ఆధ్వర్యంలో. కాబట్టి ఇవాళ తక్షణమే ఉన్నంత అధికారులు ఆలోచన చేసి 2-3 రోజులలో అంత సెట్ కాకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. ఇలా మన పరిస్థితి ఎక్కడికన్నది ఇలా కార్మికులకు తెలిసిపోయింది. ఇలా ఏంటిది అసలు, ఇలా ఎటు పోతున్నాం మనం, ఇలా అధికారుల పనితీరం ఎక్కడ ఉంది, అధికారులు ఏం చేస్తున్నారు, ఎక్కడ అన్వేషణ చేస్తున్నారు, అసలు ఏంటిది?
సభలు, సమావేశాలు, ఇలా బర్త్డేలు, ఆ బర్త్డేలు ఇవి మాత్రం చేసుకోవడానికి అయితే వీలవుతుంది. కానీ కంపెనీలో విభాగంలో పనిముట్లు కానీ హాస్పిటల్లో విధి విధానాలు కానీ లేకపోతే పేషెంట్ ఏ రకంగా మెరుగుపడతాడు? ఏమనంటే referral, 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 commission, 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 ఇదే నడుస్తుంది సింగరేణిలో. ఈ రెఫరల్ అన్ని బంద్ కావాలి. అందుకే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కట్టవాలని ఉంటుంది. కనీసం మందులు ఉంటే కూడా ఇక్కడ తక్కువ అవుతుంది కదా. ఇక్కడ ఆపరేషన్ చేసే డాక్టర్లు కూడా సక్రమంగా లేరు. కాబట్టి డాక్టర్ల కొరత, మందుల కొరత తక్షణమే చేయకపోతే మాత్రం ఈ సింగరేణి అధికారులకు తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.